Friends, good morning. బాగున్నారా అందరూ? ఈరోజు మన వీడియోలో మీకు నత్త నడక అంటారు తెలుసు కదా, నత్తలు, వీటిని స్నెయిల్స్ అంటారు. ఆ నత్త నడక ఏంటి, వాటి విశేషాలు ఏంటి తెలుసుకుందాం. ఈ వీడియో పెద్దలకే కాకుండా పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా చూపించండి. ఒకసారి నత్త నడక ఎలా ఉందో చూద్దాం.
ఇదిగో చూడండి క్లియర్గా నత్త చూసిండ్రా, ఎంతో బిజీగా వెళ్తుంది. కానీ పాపం నత్త నడక తెలుసు కదా, మెల్లగా వెళ్తుంది ఎంత ఫాస్ట్ పోయినా.
చూశారు కదా ఫ్రెండ్స్, నత్త ఎలా మెల్లగా పాకుతూ వెళ్తుందో. అయితే నత్త ప్రపంచంలో అతి మెల్లగా నడిచే జంతువుల్లో ఒకటి. ఇది గంటకు సుమారు 0.03 మైళ్ళ వేగంతో మాత్రమే నడుస్తుంది. నత్త పొట్ట భాగంలో ఫుట్ అంటే మ్యూకస్ అనే జిగురు లాంటి పదార్థం స్రవించి దాని ఆధారంగా ఇది జారుతూ పాకుతూ ముందుకు వెళ్తుంది. అలాగే నత్త తలపై రెండు కొమ్ములుంటాయి. ఆ కొమ్ముల పైన రెండు కళ్ళుంటాయి. వాటితో అది కొంత దూరం వరకు మాత్రమే చూడగలుగుతుంది. అంతేకాకుండా నత్త యొక్క జీవితకాలం 2 నుండి 3 సంవత్సరాలుగా ఉంటుంది. అదే సముద్రపు నత్తలు, పెద్ద నత్తలు అయితే 20 సంవత్సరాల వరకు కూడా జీవిస్తాయి. మరి వీటి ఆహారం ఏంటో తెలుసా? ఆకులు, మొక్కలు, పండ్లు వంటి వాటిని తింటాయి. ఏవి దొరకకపోతే కుళ్ళిన పదార్థాలను కూడా ఇవి తింటాయి. అంటే కుళ్ళిన పదార్థాలు కూడా తింటూ నత్తలు పర్యావరణానికి మేలు చేస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా మరి వీటి వీపుపై ఒక గుల్ల లాంటి పదార్థం ఉంటుంది, ఒక గుల్లలాగా ఉంటుంది తెలుసా, పెంకు. అందుకే మనం నత్త గుల్లలు అంటాం. ఏదైనా ఆపద సంభవించినప్పుడు అది ఆ పెంకులోకి వెళ్ళి ముడుచుకొని తనను తాను రక్షించుకుంటుంది. అంతేకాకుండా నత్తలు భూమిపైన మరియు నీటిలో కూడా జీవిస్తాయి. ఒక్కోసారి నీరు లేని కారణంగా ఎండాకాలం నత్తలు ఈ పెంకులోనే ఉండి హైబర్నేషన్ పద్ధతి లోపల జీవించగలుగుతాయి. మరి అదేవిధంగా నత్తల లోపల ద్విలింగ లక్షణాలు ఉంటాయి. మగ లక్షణాలు, ఆడ లక్షణాలు, ఇవి రెండు కూడా ఉంటాయి. సో నత్తల్ని కొన్ని ప్రాంతాల లోపల ఆహార పదార్థంగా కూడా వాడతారు. సముద్రాల పక్క ఉన్నటువంటి ఊర్లలో, పట్టణాల్లో ప్రజలు వీటిని ఉడికించుకొని మరి వీటిని ఫ్రై చేసుకుని తింటారు నత్తల్ని.
నత్తలకు చెవులుండవు, కానీ కళ్ళు, నాలిక, స్పర్శ నాళికల వంటి అవయవాలుంటాయి. నత్త నోటి నుండి స్రవించే లాలాజలంతో బ్యూటీ పార్లర్స్లో వాడే పెర్ఫ్యూమ్స్ వంటివి తయారు చేస్తారు. అంతేకాకుండా నత్తలు గుడ్లు కూడా పెడతాయి. దాదాపు 60,000 జాతులు ప్రపంచంలో జీవిస్తున్నాయి. ఇవి ఎండలో కాకుండా నీడలో ఎక్కువగా జీవిస్తాయి.
ముందుకు వెళ్తుంది, ఏదో బిజీ వర్క్ ఉన్నట్టు. ఏ కాళ్ళ కింద పడితే పగిలిపోతుంది కాబట్టి దీన్ని తీసేస్తా మెల్లగా. లోపలికి వెళ్ళిపోయింది చూసారా? పక్కకు అనేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, పక్కకు తీసుకెళ్ళి పెట్టేద్దాం. అదే వెళ్ళిపోతుంది. ఓకే.
సో నత్త గురించి చాలా విశేషాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా కొత్త విశేషాలని తెలుసుకుందాం. తప్పకుండా మీరు నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా. ఉంటా, బాయ్.